3867 మంది టీచర్లకు ప్రమోషన్లు. రేపటి నుంచి పదోన్నతుల ప్రక్రియ. ఇక షెడ్యూల్ రిలీజ్ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు 10 రోజుల్లోనే ప్రాసెసింగ్ పూర్తి చేస్తారట.
రైట్. ఇక్కడ ఉపాధ్యాయుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎస్,
అలాగే అనేకమైన సమస్యలు మనం పరిశీలిస్తాం, వాటిని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. వాటిని కూడా అతి త్వరగా పరిష్కరించాలని కోరుతా ఉన్నాం.
అందులో 317 జీవో కూడా ఒకటి ఉన్నది, దాన్ని కూడా పరిశీలించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా 3867 మంది టీచర్లకు ప్రభుత్వం ప్రమోషన్లు ఇవ్వనుంది. అర్హులైన ఎస్జిటిలకు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా, స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్లు కల్పించనుంది. ఈ నెల 2న పదోన్నతుల ప్రక్రియ ప్రారంభించి 11తో ముగియబోతా ఉంది. సో దీనికి సంబంధించినటువంటిది శనివారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ వెబ్సైట్లో జిల్లాలతో పాటు జిల్లాల డిఓల వెబ్సైట్లో గ్రేడ్ 2 హెచ్ఎం, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల ఖాళీల వివరాలు కూడా పెట్టిరట.
ఇప్పుడు ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లు, తర్వాత ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లు ఇస్తే మంచిగా ఉన్నది. కానీ ఈ స్కూల్ అసిస్టెంట్లకే ప్రాబ్లం ఉన్నది. హెడ్ మాస్టర్లు చాలా తక్కువ పోస్టులు ఉంటాయి, ఆ హెడ్ మాస్టర్లు కావు. తర్వాత ఇంకోటి ఏంటంటే దాని తర్వాత పదోన్నతులు లేవు. ఈ స్కూల్ అసిస్టెంట్లకు చాలా తక్కువ, అక్కడికి ఆగిపోతుంది.
గాడికే ఇక.